అంగన్వాడీల దీక్ష 39 రోజు కొనసాగుతోంది. అంగన్వాడీల దీక్ష శిబిరం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా నిర్వహించి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించేశారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు జగన్ అనర్హుడన్నారు. అంగన్వాడీలు మాకు న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చాలని, లేకపోతే తాడేపల్లిలో ముఖ్యమంత్రి జగన్ ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. అంబేద్కర్ ఆశయాలను తొంగలో తొక్కి అంగన్వాడీలతో చెలగాటం ఆడుకుంటున్న జగన్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
సమ్మె 39వ సమ్మె.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. పాలన
కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు నోటీసులకు బదులుగా జవాబు నోటీసులు, నోటీసులు బదులుగా జవాబు నోటీసులు, నోటీసులు బదులుగా జవాబు నోటీసులు. ప్రభుత్వం మొండి వైఖరి. సీఎం, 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 టైం పాస్ చేస్తున్న సీఎం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. షోకాజు నోటీసులకు బదులుగా జవాబు నోటీసులు, షోకాజు నోటీసులు బదులుగా
38వ రోజు సమ్మెలో భాగంగా మేము మా శిబిరం నుండి ర్యాలీగా వచ్చి వైఎస్ఆర్ సర్కిల్ నందు నిరసన తెలియజేస్తున్నాము. సోకాస్ నోటీసులకు జవాబు లేఖలు మేము ఐసిడిఎస్ ఆఫీస్ నందు మా సిడిపిఓ మేడం గారికి ఇవ్వడానికి వెళుతున్నాము. ఇప్పటికైనా మంత్రులతో చర్చలు కాకుండా ఖచ్చితంగా స్వయంగా సీఎం గారే దిగివచ్చి మా రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపి మాకు జీతం పెంచాలని కోరుకుంటున్నాము. అలా పెంచని ఎడల ఖచ్చితంగా మా రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఆల్రెడీ మేము ఆమరణ నిరాహార దీక్షలు మొదలైనాయి. ఇంకా ఉధృతం చేసి మీరు దిగివచ్చి మాకు కనీస వేతనం పెంచేంత వరకు ఈ సమ్మెను ఇలాగనే కొనసాగిస్తాము, ఇంకా విస్తృతం చేస్తామని తెలియజేస్తున్నాను. నేను ఎం కృష్ణవేణమ్మ, ఏఐటీసీ అంటాను.
ఏమంటే మీరు ఎవరి ద్వారా అయితే మాకు నోటీసులు ఇచ్చారో వారికి మేము ఈరోజు సమాధానం నోటీసులు ఇస్తున్నాము. ఎందుకంటే 38వ రోజు సమ్మె కొనసాగుతున్నా కూడా మీకు ఇంతవరకు చెవులో పడలేదు, కళ్ళకి కనిపించలేదు సార్. మీరు ఇంకా మీ ఎమ్మెల్యేలని ఎంపీలని మార్చుకోవడంలోనే ఉన్నారు. మేము జీతాలు అడుగుతుంటేనేమో డబ్బులు లేవు, బడ్జెట్ లేదు అంటున్నారు. మరి పండగ రోజు భారతి గారి కోసం ఆవిడ గుడికి రాను అంటే కోటికి పైన పెట్టి మీరు గుడి ఎలా కట్టారని నేను అడుగుతున్నాను ఈరోజు. అంటే మీ ఇష్టానికి మీ పర్సనల్కి ఎన్ని ఖర్చు పెట్టడానికైనా మీ దగ్గర బడ్జెట్ వస్తే అది ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎవరి సొమ్ము అని ఈరోజు మేము అడుగుతున్నాను. మా అక్క చెల్లెళ్ళందరి తరపున కూడా నేను అడుగుతున్నాను. అయ్యే కార్మికులకు కడుపు నిండటం లేదు, వాళ్ళ కడుపు నిండండి అయ్యా, జీతాలు ఇవ్వండి అని 38 రోజుల నుంచి మేము సమ్మె చేస్తుంటే మాది వినపడడం లేదా అయ్యా మీకు? 1,20,00,000 ఈరోజు ఎలా ఖర్చు పెట్టావో మాకు చెప్పాలి. ఎక్కడ సొమ్ము అది మాదే కదా. కరెంటు బిల్లు అంటావు, తర్వాత పప్పు దినుసులకు అంటావు, ఏది పెంచలేను, దేని ఛార్జీలు పెంచలేవు, అన్ని పెంచడానికైతే నీకు వస్తుంది. కానీ కార్మికులు రోడ్లెక్కి అయ్యా ఈరోజు కడుపు కాలుతుంది.